సో ఏపీ రాజకీయాల్లో liquor scam ఎంత పెద్ద దుమారం రేపిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది liquor scam విషయంలో జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగిస్తుందంటూ కూడా గోనె ప్రకాష్ రావు గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో ఈ నెలాఖరు లోపల జగన్మోహన్ రెడ్డి గారి arrest పక్కా అంటూ కూడా గోనె ప్రకాష్ రావు గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మన దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఏపీ రాజకీయాల్లో liquor scam ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది అందరూ వరుసగా arrest అయ్యారని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి గారి arrest కూడా పక్కాగా ఉంటుందని, ఈ నెలాఖరు లోపు జగన్మోహన్ రెడ్డి గారు షూర్గా arrest అవుతారంటూ కూడా గోనె ప్రకాష్ రావు గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈ నెలాఖరులోపు అంటే సెప్టెంబర్ నెలాఖరులోపు జగన్మోహన్ రెడ్డి arrest పక్కా అని గోనె ప్రకాష్ రావు గారు కూడా ప్రకటించారు. సరే, గోనె ప్రకాష్ రావు గారు ఇవాళ ప్రకటించారు. మనం గత కొన్ని రోజులుగానే అవన్నీ చెప్తూ వస్తున్నాం. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల ప్రక్రియ అయిపోయాక ఖచ్చితంగా నెలాఖరులోపు జగన్మోహన్ రెడ్డి arrest అవుతారు. ఫస్ట్ వీక్లో ఎలాగ SIT ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తుంది. ఆల్రెడీ ఇంతకు ముందు ఛార్జ్ షీట్లో జగన్ పేరు అయితే వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళా ఫైనల్గా జగనే నిందితుడు అన్నట్టుగా తేలుతుంది. ఈలోగా మనకి తెలుసు, నారాయణ స్వామి గారి SIT విచారణలో ఆయన అప్రూవర్గా మారే ఉంటారు అని కూడా మనం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు విజయసాయి రెడ్డి SIT ముందు హాజరు అవ్వాలా అక్కర్లేదా అన్నది పక్కన పెడితే, ఇంకా ఎవరిని విచారించినా విచారించకపోయినా రావాల్సిన వివరాలు వచ్చాయి, కావాల్సిన ఆధారాలు దొరికాయి SIT కాబట్టి ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు, సెప్టెంబర్ నెలాఖరులోపు జగన్మోహన్ రెడ్డి arrest అవుతారనేది ఖాయం. అయితే గోనె ప్రకాష్ రావు ఏమంటున్నారంటే, ఎందుకని చంద్రబాబు నాయుడు గారు అన్ని ఆధారాలు పక్కాగా ఉన్నా ఎందుకు arrest చేయించట్లేదు అనేది ఆయన అడుగుతున్నారు. అంటే కొంచెం స్లోగా వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. యాక్చువల్గా దీనికి బీజేపీ అనుమతి కూడా అవసరం లేదు. అవును నిజమే, బీజేపీ అనుమతి కావాలని కూటమి ఎప్పుడు చెప్పలేదుగా. ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది, ఇది కేంద్ర దర్యాప్తు సంస్థలతోటి ముడిపడి ఉన్నా ఎలా ఉన్నా కూడా ఇది నిర్ణయం తీసుకునే అధికారం రాష్ట్రానికి ఉంటుంది. కాకపోతే ఏంటంటే విచారణ తుది దశకు వచ్చింది అనేది అందరికీ తెలుసు. రెండోది, టీడీఆర్ బాండ్ల విషయంలో కూడా అంటే విచారణ చేయాలి అని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఎవరు? గోనె ప్రకాష్ రావు గారు. అదే అందరికీ తెలిసింది. అది కూడా ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఈ టెన్షన్స్లోనే ఆయన ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడంటే, కూటమితో ఉన్న బీజేపీకి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎన్నిక విషయంలో తన మద్దతు తెలిపారు. అదే గోనె ప్రకాష్ రావు అడుగుతున్నారు, ఎందుకని ఆయన కూటమికి సపోర్ట్ చేస్తున్నారు అసలు కూటమికి ఎలా సపోర్ట్ చేస్తాడు ఆయన? ఇప్పుడు కూటమి అంటేనే ముందు తెలుగుదేశం, జనసేన, తర్వాతే బీజేపీ.
అవును.
కానీ ఈయన బీజేపీ ప్రాపకం కోసం పాకులాడుతున్నాడు అనేది గోనె ప్రకాశ్రావు గారు అంటున్న మాట. అది కరెక్టే కదా, మనం కూడా మాట్లాడుకున్నాం అదే.
అవును.
అసలు ఈయన ఎట్లా చెప్తాడు, ఎట్లా వెళ్ళి వాళ్ళతోటి కలుస్తాడు సిగ్గు లేకుండా? అసలు టీడీపీ లేకుండా, జనసేన లేకుండా బీజేపీ కూటమే లేదు బీజేపీ తోటి. కాబట్టి ఇవాళ బీజేపీతో ఆయన జత కట్టాడంటే తెలుగుదేశాన్ని, జనసేనని ఆయన యాక్సెప్ట్ చేసినట్ట. అంటే షర్మిల అడిగింది అదే, అందరు అడుగుతున్నది అదే. ఇక్కడ అర్థం కాని విషయం అందరికీ ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడికి ఒక నీతి ఉండదు.
అంటే ఇంకొకటి మేడం, జగన్మోహన్ రెడ్డికి ఆప్తులను కావచ్చు, ఎంతో కీలకమైన వ్యక్తులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఇలా వరుసగా అందరు arrest అయ్యారు. కానీ ఎందుకు అంటే మీరు అన్నట్టు అన్ని ఆధారాలు ఉన్న the king pin Jagan ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని arrest చేయడానికి ఇంత డిలే చేస్తుందంటారు?
ఇక్కడ డిలే ఏం లేదండి, ఇప్పుడు అందరూ తొందరపడుతున్నారు అంతే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని arrest చేయకపోవడం వల్ల వచ్చే నష్టం ఏంటి, చేసినందువల్ల వచ్చే లాభం ఏంటి చెప్పండి? ఇప్పుడు మీ మాట ప్రకారం arrest చేసేస్తారండి, 4 రోజుల్లో బయటికి రాడా?
అవును.
అది కాదు కదా, మనం చెప్తున్నది అదే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఆయన arrest చేయాలని తొందర ఏం లేదు, అవసరం కూడా లేదు. రాష్ట్రం అభివృద్ధి చెందడం అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పుడు 151 పైగా ప్రాజెక్టులు వచ్చాయి, ఓ పక్క అమరావతి డెవలప్ అవుతుంది, పోలవరం అవుతుంది, వైజాగ్కి గూగుల్ వస్తుంది, ఇప్పుడు ఎన్ని రకాలుగా జరుగుతుంది.
అవును.
ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డి arrest అనేది ప్రతి వాళ్ళ దృష్టి దాని మీద ఉంది. కాకపోతే ఏంటంటే మొత్తం ఎవిడెన్స్లు వచ్చాక, అంటే ఫైనల్ లబ్ధిదారుడు ఎవడు అనేది తేటతెల్లం అయ్యాక arrest చేస్తే ఓ 14 ఏళ్ళు ఆయన నిదానంగా జైల్లో ఉంటాడు. ఆయన 4 రోజులు హడావిడిగా బయటికి వచ్చే కంట లాంగ్ టర్మ్ ఇది చూసుకుంటారా లేకపోతే షార్ట్ టర్మ్ గెయిన్స్ చూసుకుంటారా? కాదు కదా.
అవును.
ఇప్పుడు ప్రజలు కోరుకున్నారని arrest చేయడం కంటే ప్రజలు మళ్ళా మీరు arrest చేశాక బయటకు వచ్చేసాడు అని అనిపించుకోకుండా ఈ ప్రభుత్వం తొందరపాటు నిర్ణయాలు తీసుకోలేదు, జగన్మోహన్ రెడ్డిని పక్కా ఆధారాలతోటే పట్టుకుంది, పక్కా ఆధారాలతోటే arrest చేశారు, వీళ్ళు సరిగా చేశారు, ఈవెన్ జడ్జిమెంట్ కూడా సరిగ్గా వచ్చింది అని ప్రజలు అనుకోవాలి. ఒకసారి జైలుకి వెళ్ళాక ఆయన ఓ 14 ఏళ్ళు ఇంకా బయటికి రాకూడదు తను చేసిన తప్పులు, ప్లస్ ఏవైతే మింగాడో ఆ డబ్బంతా కక్కించాలి కదా.
మేడం ఇంకొకటి అంటే అన్ని సవ్యంగా ఉండి అధికార సీట్ మీద కూర్చోవడం సులభమే అని చెప్పొచ్చు. అలాంటిది ఎన్నో ఓటములు ఎన్నో చవి చూసిన తర్వాత అధికార సీట్ మీద కూర్చోవడం అంటే ఒక విజయం అని చెప్పొచ్చు. అలాంటిది వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు 30 years అయితే కంప్లీట్ చేసుకున్నారని చెప్పొచ్చు పొలిటికల్ ఇండస్ట్రీలో. సో ఎన్నో అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు. కాకపోతే ycp చూసుకుంటే ఎన్నో విష ప్రచారాలు అయితే చేస్తుందని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
వాళ్ళు చేస్తారండి. వాళ్ళు ఇంకోటి కూడా అన్నారు, ఇవాళ సాక్షి రాసింది కదా, చంద్రబాబు నాయుడికి అండ్ చంద్రబాబు నాయుడు తెచ్చుకున్న పేరు ఎవరు తెచ్చుకోలేదు వెన్నుపోటు విషయంలోనే. వాళ్ళకి బుద్ధి ఉండాలి. వెన్నుపోటు ఎవడు పొడిచాడు? వెన్నుపోటు పొడిచింది లక్ష్మీ పార్వతి. మనం ఎన్నిసార్లు చెప్పినా అదే చెప్తాం. మీరు చెప్పినట్టుగా 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యి ఆయన ఇవాళకి 14 సంవత్సరాల 8 నెలల చిల్లర ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి అంటే నాలుగోసారి కూడా మళ్ళా ఇంక అయిపోయింది చంద్రబాబు నాయుడు పని, ఈయన ముసలాడు, ఇంక ఈయన ఎవరు ఎన్నుకోరు అనుకున్నప్పుడు 134 సీట్లు ఇచ్చారు తెలుగుదేశానికి కదా. ఇప్పుడు ఓ తల్లి చెల్లి ఇవన్నీ పెట్టుకుని ఓ నారాసుర రక్త చరిత్ర, ఓ బాబాయ్ హత్య ఇవేమీ లేవు కదా. ప్రజల్లోకి వెళ్ళారు, ప్రజలు కోరుకున్నారు. కూటమిలో ఉన్నా కూడా 134 ఇచ్చారు, కూటమిలో ఉన్నా కూడా జనసేనకి 100% స్ట్రైక్ రేట్ ఇచ్చారు కదా. కాబట్టి ఇవాళ ఈ విజయం అనేది ఏదైతే ఉందో ఇది చంద్రబాబు నాయుడు గారు కష్టపడి తెచ్చుకున్నది. మీరు చెప్పినట్టు 30 ఏళ్ళు అయింది, 1995 నాకు బాగా గుర్తది.
5లో.
కాబట్టి ఇవాళ ఈ విజయాన్ని ఆస్వాదించాల్సిన చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్ ఏంటి, ఇంకా 2 టర్మ్స్ ఖచ్చితంగా వస్తారు ఆయన.
అవును.
అది పవన్ కళ్యాణ్ చెప్తున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి గోనె ప్రకాష్ రావు గారికి మనం చెప్పేది ఒకటేనండి, సిగ్గులేదు జగన్కి, అది అందరికీ తెలుసు. సిగ్గుంటే కూటమి ప్రభుత్వంతో ఉన్న అంటే బీజేపీకి ఆయన సపోర్ట్ చేయరు. రెండోది, ఆయన arrest గురించి తొందరపాటు అక్కర్లేదు, నిదానంగా అయినా కూడా, అంటే ఆలస్యం అమృతం విషయం కాదు ఇక్కడ, నిదానమే ప్రధానం అనేది అవసరం.
అవును.
కాబట్టి ఆయన వెళ్ళాక శాశ్వతంగా జైల్లో ఉండాలి కాబట్టి మనం తొందరపడకూడదని మనం చెప్తాం.
ఓకే ఓకే మేడం, నమస్తే.